Welcome to New T V Telugu. పక్షుల్లో చాలా రకాలు ఉన్నాయి. అయితే మనకి ఎప్పుడూ ఆశ్చర్యాన్ని కలిగించే కొన్ని పక్షుల్లో వుడ్ పిక్కర్ కూడా ఒకటి. దీన్నే తెలుగులో వడ్రంగి పిట్ట అని అంటారు. అయితే ఇవి ఎందుకు చెట్లకి రంధ్రాలు చేస్తాయి అనే ప్రశ్న అందరిలో ఉండేదే. వాస్తవానికి ఈ పక్షి చెట్టు కలపని తినడానికి చేస్తుందని అనుకుంటారు, కానీ అది నిజం కాదు. దీని ముక్కు రెండు భాగాలుగా విభజించడం ఉంటుంది. ఒకటి బయటి పొర, రెండోది లోపలి పొర. ముక్కు బయటి భాగం చాలా గట్టిగా ఉంటుంది, లోపలి భాగం చాలా మృదువుగా ఉంటుంది. వడ్రంగి పిట్ట పదునైన పొడవాటి ముక్కుతో వందలాది రంధ్రాలను సులువుగా చేస్తుంది. ఎందుకు అలా రంధ్రాలను చేస్తుంది అంటే తమ భాగస్వామిని ఆకర్షించడానికి లేదా ఇతర వడ్రంగి పిట్టలతో కమ్యూనికేషన్ చేయడానికి చెట్లపై కొడుతూ చప్పుడు చేస్తాయి. వడ్రంగి పిట్టలు చెట్లలో రంధ్రాలు చేసి గూళ్ళు కట్టుకుంటాయి. ఆడ వడ్రంగి పిట్ట గుడ్లు పెట్టడానికి, పిల్లలను పెంచడానికి ఇది అవసరం. అలాగే చెక్కలో నివసించే కీటకాలు, పురుగులు, గొంగలి పురుగులు మరియు ఇతర చిన్న జీవులను తింటాయి. ఇవి వాటికి ప్రధాన ఆహారం.